హాయ్ అండి, welcome back to our channel Aruna Gaddam all in one vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ములక్కాయలతో పాలకూర అయితే చేయబోతున్నాము. అందుకోసం ఒక 10 ములక్కాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని వాష్ చేసుకుందాము. ఉల్లిపాయలు ములక్కాయలకు తగ్గట్టుగానే ఉల్లిపాయలు కొన్ని మరిన్ని కోసుకోవాలండి. కట్ చేసి ఇలా పెట్టేశాను. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా గిన్నె పెట్టేసి తాలింపుకి ఆయిల్ వేసానండి. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాము. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఎండుమిర్చి, రెండు రెండు రెమ్మల కరివేపాకు, పసుపు ఇలా నూనెలోనే వేసుకుందామండి. అప్పుడు కలర్ బాగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. మనకి నచ్చితే టొమాటోలు కూడా ఒక 2-3 వరకు యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేను వేయలేదు. అది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. మీకు ఇష్టమైతే ఒక 2-3 టమాటాలు అట్లా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. మనకి బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలనేం లేదు, ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుంది. ఎందుకంటే ములక్కాయలు ఉల్లిపాయలు కలిసి మగ్గుతాయి అన్నమాట. ఇలా కలుపుకొని బాగా ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. ఉల్లిపాయ మగ్గిందేమో మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం ములక్కాయ ముక్కలు యాడ్ చేసుకుందాము. ఇలా కడిగి పెట్టిన ములక్కాయలు ఉల్లిపాయల్లో వేసుకోవాలి. ఇలా ములక్కాయలు మనకి ఎక్కువగా దొరికినప్పుడు, అసలైతే ఇవి మా చెట్టుకి దొరికాయండి, అందుకని చెప్పి ఎక్కువగా ములక్కాయలు ఉన్నాయని చెప్పి ఈ పద్ధతిలో చేస్తున్నాము. మీరు కూడా ఎక్కువ ములక్కాయలు ఉంటే ఇలా చేసుకోవచ్చు. ములక్కాయలు ఇష్టపడే వాళ్ళు బాగా తింటారు. బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారు కదా, కొద్దిగా మగ్గాయండి. ఇప్పుడు మనం పద్దాకులు ఇలా గంట పెట్టి కలుపుకుంటే ముక్కలు చిదురైపోతాయి. అందుకని చెప్పి మనం గిన్నె తీసుకొని ఎగరేద్దాము. ఇలా అడుగు పైకి వచ్చేలాగా ఇలా కదిలిద్దాము. ఇందాక ఉల్లిపాయలు మగ్గడానికి వేసాం కదండి కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ములక్కాయ ముక్కలకు కూడా పట్టాలి కదా, లేదంటే చప్పగా ఉంటాయి. అందుకోసం ఇంకొద్దిగా సాల్ట్ యాడ్ చేద్దాము. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నా. ఇందాక ఒక హాఫ్ స్పూన్ వేసాను. మీ క్వాంటిటీకి తగ్గట్టు ఎక్కువ ఎలా వేసుకోవద్దు, సరిపోయేలా వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము.
ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూద్దామండి. ముక్క కనుక మెత్తబడితే ఇంకా ఈ స్టేజ్లో కారం వేసుకుందాము. ఇప్పుడు ముక్క చూద్దాము మెత్తబడిందేమో. ఉడుకుతున్న ముక్కల్ని మనకి ఇలా చూస్తే అర్థమవుతుంది మెత్తబడిందండి ముక్క. ఈ రకంగా మెత్తబడితే చాలు, మరీ ఉడికినా కూడా చిదురైపోతాయి మనకి ములక్కాయలు. ఇప్పుడు కొద్దిగా కారం వేద్దాము. ఇది మసాలా కారం అండి. ఎల్లిపాయలు, ధనియాలు అన్నీ వేసి కొట్టించుకున్న కారం, సాంబార్ కారం అంటారు మా ఏరియాలో. ఆ కారం వేసాను. కారం వేసుకున్నాక ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఆ కారం పచ్చివాసన అనేది పోతుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లుకుందామండి. ఇది కలిపేసుకొని ఇంకా పాలు పోసేసుకుంటే అయిపోతుంది. పాలు ముందుగానే కాగబెట్టి చల్లార్చానండి. ఇలా చల్లారిన పాలు కర్రీలో వేసేసుకుందాము. ఒకసారి కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, ముక్క చాలా నీట్గా మగ్గింది, చిదురు అవ్వలేదు, గ్రేవీ కూడా బాగా వచ్చింది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.